క్రీస్తు మరణం యొక్క ప్రాముఖ్యత. క్రీస్తు యొక్క మరణము ద్వారా మానవులు పొందుకున్నటువంటి విశేషమైనటువంటి ఆశీర్వాదాల గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు అందులో ప్రప్రథమంగా పాపం అనేటువంటి దాస్యత్వంలో బంధింపబడి ఉన్నటువంటి మానవుడు క్రీస్తు యొక్క మరణం ద్వారా విడుదల పొందుకున్నాడు, లేకపోతే విమోచించబడ్డాడు అనే విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. పితృపారంపర్యమైనటువంటి ఆచారాలను బట్టి కానీ, లేకపోతే మిక్కిలి విలువ కలిగినటువంటి వెండి బంగారముల చేత మీరు విమోచించబడలేదు, కానీ అమూల్యమైనటువంటి క్రీస్తు రక్తం చేత మీరు విమోచించబడ్డారు అని చెప్పి దైవ గ్రంథం బోధిస్తుంది. కాబట్టి విమోచన అనేటువంటిది క్రీస్తు యొక్క మరణం ద్వారా మానవులకు సంప్రాప్తమైంది. రెండవది, క్రీస్తు యొక్క మరణం ద్వారా పాపి అయినటువంటి మానవుడు పరిశుద్ధుడిగా మార్చబడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధతను సంపాదించుకోవటానికి మనుషులు తమ యొక్క ఆలోచనల నుండి పుట్టినటువంటి అనేక రకమైనటువంటి కార్యాల ద్వారా తమ వ్యర్థ ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే మానవుడు పవిత్రుడిగా చేయబడడానికి అవకాశం లేదు. కేవలం క్రీస్తు యొక్క మరణం ద్వారా మనిషి లేకపోతే పాపంలో బంధింపబడి ఉన్నటువంటి మానవుడు పవిత్రుడిగా గుర్తించబడడానికి అవకాశాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇది క్రీస్తు యొక్క మరణం ద్వారా మానవుడు పొందుకునే రెండు ఆశీర్వాదం. మూడో ఆశీర్వాదం గురించి మనం ఆలోచన చేస్తున్నప్పుడు క్రీస్తు యొక్క మరణము ద్వారా మానవుడైనటువంటి వాడు పాపముల నుండి ఉపశమనం పొందుకోవడానికి అవకాశం ఉంటుంది. పాపం ఏం చేస్తుందంటే మనిషిని దాసుడిగా మార్చి ఆ పాపం ద్వారా వచ్చినటువంటి ఆ ప్రతిఫలాన్ని మనిషి మీద శిక్ష రూపంలో ప్రయోగించేటటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి పాపానికి దాసుడైనటువంటి మానవుడి జీవితంలో ఉపశమనం అనేటువంటిది, శాంతి అనేటువంటిది, సమాధానం అనేటువంటిది కరువైంది. అయితే క్రీస్తు యొక్క మరణం ఏం చేసిందంటే ఈ పాపముల నుండి మనిషి ఉపశమనం పొందుకోవటానికి, శాంతితోనూ సమాధానంతోనూ బ్రతకడానికి ఈ క్రీస్తు యొక్క మరణము ఒక ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషిస్తుంది అనే విషయాన్ని మనం గుర్తించాల్సినటువంటి వరమే. ఆ తదుపరి నాలుగవది మనం ఆలోచన చేస్తున్నప్పుడు క్రీస్తు యొక్క మరణం ద్వారా మానవుల యొక్క పాప సంబంధమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా పరిష్కారం దొరికింది. మనుషులు ఈ పాపముల నుండి విడుదల పొందుకోవటానికి అనేక రకమైనటువంటి ప్రయత్నాలు చేశారు. కానీ ఆ పాపముల నుండి మనిషిని విడిపించేటటువంటి పరిష్కారం దొరకలేకపోయింది. కానీ ఎప్పుడైతే తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తుని లోకానికి పంపించి ఆ కల్వరి శిలువలో యావత్తు మానవుల కొరకు బలిగా అర్పించాడో, ఆయన యొక్క మరణం ద్వారా మానవుల యొక్క పాపములకు సంపూర్ణమైనటువంటి పరిష్కారం అనేటువంటిది దొరికింది. ఆ తదుపరి మానవుడు పొందుకుపోయేటటువంటి పాపం ద్వారా సంప్రదిస్తున్నటువంటి ఆ నిత్య నరకం కావచ్చు, నిత్య మరణం కావచ్చు, లేకపోతే ఏదైతే సమస్యలు వాటి వెనకాల పాపం ద్వారా వస్తున్నాయో వాటన్నిటి నుండి మనిషి విడుదల పొందుకోవడానికి ఒక మంచి మార్గం, మంచి ఉపశమనం, లేకపోతే మంచి పరిష్కారం అనేటువంటిది క్రీస్తు యొక్క మరణం ద్వారా దొరికింది. ఆ తదుపరి క్రీస్తు యొక్క మరణం ద్వారా పాపం ఏ పాపం అయితే దేవుని యొక్క దేవునికి మనకి అడ్డుగోడగా నిలబడి దేవుని నుండి మనల్ని దూరం చేస్తుందో ఆ పాపం అనేటువంటి శిక్షను క్రీస్తు తనపై మోసుకుని మన కొరకు మరణించడం ద్వారా దూరస్థులమైన మనము దేవునికి దగ్గరగా చేర్చబడుతున్నాం. అంటే క్రీస్తు యొక్క మరణం లోకంలో జరగపోయినట్లయితే దూరస్తుడైనటువంటి మానవుడు దేవుని దగ్గరికి వెళ్ళడానికి అవకాశం ఉండేది కాదు. కాబట్టి ఇప్పుడు ఆ మరణం సంప్రాప్తమై రెండు వేల సంవత్సరాలు అవుతుంది. ఆయన మరణం నుండి తిరిగి పునరుత్థానుడైనందువల్ల ఒక గొప్ప నిరీక్షణ మానవులమైన మనకు కలగజేశాడు. కాబట్టి ఆయన మరణం ద్వారా దూరస్తులైన మనము దేవుని దగ్గరికి చేర్చబడడానికి ఒక ఉన్నతమైనటువంటి మార్గం ఏర్పరచబడింది అనే విషయాన్ని మనం గుర్తిస్తున్నాం. క్రీస్తు యొక్క మరణం ద్వారా మనము ఆయన యొక్క పరిశుద్ధమైనటువంటి రక్తంలో కడగబడుతున్నాం. ఆయన యొక్క మరణం ద్వారా మనము కడగబడడం ద్వారా మనము దేవుని యొక్క కుమారులుగా తిరిగి జన్మించడానికి అవకాశాన్ని దేవుడు ఏర్పాటు చేశాడు. ఇంతకుముందు దేవుని స్వరూపంలో దేవుని యొక్క పోలికలో సృజించబడినట్టు మనము ఎప్పుడైతే పాపం చేసామో, అంటే ఆజ్ఞను అతిక్రమించామో, దేవుని యొక్క మాటకు వ్యతిరేకులుగా తిరుగుబాటు చేసామో, ఆ క్షణమే ఆ రూపాన్ని కోల్పోయాం. కానీ ఎప్పుడైతే క్రీస్తు యొక్క మరణం సంప్రాప్తమైందో ఆ మరణాన్ని మనం విశ్వసించడం ద్వారా ఆయన యొక్క రక్తంలో కడగబడుతున్నాం. ఆ రక్తంలో కడగబడినప్పుడు తిరిగి మరలా ఆ రూపాన్ని మనం స్వతంత్రించుకోవడానికి అవకాశం ఉంది. ఆ తదుపరి క్రీస్తు యొక్క మరణం ద్వారా నిత్య విమోచన, మరెన్నడూ కూడా బంధింపబడ్డానికి కానీ మరెన్నడూ కూడా దాస్యత్వం అనేటువంటి దాంట్లోకి వెళ్ళడానికి కానీ అవకాశం లేకుండా దేవుడు ఏం చేశాడంటే నిత్య విమోచన కలగజేశాడు. అంటే ఇది తాత్కాలికమైనది కాదు, కొంతకాలం మనకి పరిష్కారం చూపించేటటువంటిది కాదు. ఇది నిత్యము మానవ జీవితాలను ఏలుబడి చేసేటటువంటి ఒక ఉన్నతమైన ప్రక్రియ. అంటే శాశ్వత కాలం మనం విడిపింపబడడానికి క్రీస్తు యొక్క మరణం మన జీవితంలో దోహదపడుతుంది, ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాద ఫలంగా గుర్తింపబడుతుంది. కాబట్టి నేటి దినాల్లో క్రీస్తు యొక్క మరణము, సమాధి, పునరుత్థాన కార్యక్రమాలు అనేటువంటి సువార్తను లోకంలో ప్రకటింపబడుతున్నప్పుడు మానవులంగా మనం గుర్తించాల్సింది క్రీస్తు యొక్క మరణంలో ఉన్నటువంటి విశిష్టతను, ప్రాముఖ్యతను మనం గుర్తించాలి. ఆ మరణమే సంప్రాప్తం అవ్వకపోయినట్లయితే మానవులమైనటువంటి మనం పాపం నుండి విడుదల పొందుకోవటానికి, విమోచన పొందుకోవటానికి అవకాశం ఉండేది కాదు. ఆ మరణమే సంప్రాప్తం అవ్వకపోయినట్లయితే పరిశుద్ధులుగా మార్చబడడానికి అవకాశం ఉండేది కాదు. ఆ మరణమే లోకంలో సంప్రాప్తం అవ్వకపోయినట్లయితే పాపముల నుండి మనకు ఉపశమనం దొరికేది కాదు. ఆ మరణమే లోకంలో జరగపోయినట్లయితే మన మానవ జీవితాల్లో మనం కలిగి ఉన్నటువంటి పాపములకు పరిష్కారం దొరికేది కాదు. ఆ మరణమే లోకంలో జరిగించబడకపోయినట్లయితే దురస్తులైనట్టు మనము దేవునికి దగ్గరగా చేర్చబడడానికి అవకాశం ఉండేది కాదు. క్రీస్తు యొక్క మరణమే గనక లోకంలో సంప్రాప్తం అవ్వకపోయినట్లయితే ఆయన యొక్క పరిశుద్ధ రక్తంలో కడగబడి కోల్పోయినటువంటి రూపాన్ని మరలా తిరిగి మనం పొందుకోవడానికి అవకాశం ఉండేది కాదు. క్రీస్తు యొక్క మరణమే లోకంలో జరిగింపబడకపోయినట్లయితే మనము నిత్య విమోచన పొందుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి ఇది క్రీస్తు యొక్క ఉన్నతమైనటువంటి ఆ మరణంలో విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత దాగి ఉంది. ఆ ఆ ప్రాముఖ్యతను బట్టి ఇన్ని ఉన్నతమైనటువంటి మేళ్ళు క్రీస్తు యొక్క మరణం ద్వారా మానవ మానవులమైనటువంటి మన జీవితాల్లోకి అనుగ్రహింపబడినాయి. కాబట్టి వాస్తవాన్ని గుర్తించి ఆయన యొక్క మరణం మరియు ఆయన యొక్క సమాధి, పునరుత్థానం అనేటువంటి కార్యక్రమాలతో మిళితమైనటువంటి సువార్త ఇది, శుభవార్త. ఇది నశించిపోయినటువంటి మానవులమైనటువంటి నీకు నాకు ఒక ఉన్నతమైనటువంటి గొప్ప వార్త. ఆ వార్తను విశ్వసిద్దాం, దానికి లోబడదాం, క్రీస్తునందు ఉన్నతులుగా తీర్చిదిద్దాం.